కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో బాపన్న దొర చెరువు లోతట్టు స్లూయిస్ శిథిలావస్థకు చేరుకుని కొట్టుకుని పోయే ప్రమాద స్థితిలో ఉందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు శిథిలావస్థకు చేరుకున్న బాపన్న దొర చెరువు లోతట్టు స్లూయిస్ రక్షణ కోసం తగిన చర్యలు తీసుకుని లోతట్టు ప్రాంతాల ముంపునకు గురికాకుండా కాపాడాలని గ్రామానికి చెందిన రైతులు ఎమ్మెల్యే సత్యప్రభకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పర్వత సురేష్, బొర్రా శ్రీనివాస్, పెద్ద సంఖ్యలో రైతులు తదితరులు పాల్గొన్నారు.
విజయ్, ప్రభాకర్, ఆ భోజన కౌంటర్ దగ్గర రావాలి ఒకసారి. కుర్రోళ్ళందరినీ ఒకసారి పెట్టండి అక్కడ. ఆ, అదేవిధంగా భోజనం చేసిన అనంతరం ప్లేట్లు కూడా కొంచెం దూరంగా వేయాలి, గ్రౌండ్ లో వేయద్దు.